కృష్ణమౌళి కోపంతో ఒక నిశ్చయానికి వచ్చేశాడు. ఎన్నాళ్ళిలా? ఎన్నాళ్ళైనా ఈ కోపం, కక్ష ఇలా కొనసాగుతూనే ఉంటాయి. ఇందులో మార్పు రాదు. అందుకే ఏమైతే అయ్యిందని పెళ్లికి ముహూర్తం పెట్టించేశాడు. మర్నాటికే ముహూర్తం పెట్టమంటే ఆ మర్నాడే ముహూర్తం కుదరలేదు. 2 రోజుల తర్వాత ముహూర్తం కుదిరింది. ఎవరికీ తెలియకుండా పెళ్లి ఏర్పాట్లు చేయించసాగాడు. అంబికకు ఫోన్ చేసి చెప్పాడు. అంబిక, మా పెళ్లికి 2 రోజుల తర్వాత ముహూర్తం పెట్టించాను. అలాగా, ఇందు బాగానే ఉందా? ఆమె ఇష్టపడిందా? అడిగింది. ఇందు ఇష్టపడుతుందా? ఆమెలో మార్పా? అన్నాడు అదోలా. అదేంటి, ఇందులో మార్పు వచ్చింది అని చెప్పారు? అవును చెప్పాను, నన్ను ఆడిస్తోంది. ఇక మీదట నేను ఆమెను ఆడిస్తాను. అసలు ఏం జరిగింది? మిమ్మల్ని ఏమన్నా అందా? ఎందుకందు? కళ్ళు నెత్తి మీదకు వెళ్ళిపోతే అందు. ఆకలైనప్పుడల్లా పాపిష్టి సొమ్ము నమిలి మింగుతుంటే మంచి బుద్ధులు మంచి మాటలు ఎలా వస్తాయి అంటూ ఇందు తన మనసును ఎంత గాయపరిచిందో, తల్లిని ఏమందో చెప్పాడు. ఆయన మాటలు వింటూనే అంబికంది. ఇందు నోరు ఎలా అయినా జోరే, ఏ మాట ఎప్పుడు మాట్లాడాలో తెలీదు. తెలీదు కదా, తెలియజేస్తాను చూడు అన్నాడు కోపంగా. ఇప్పుడు ఏం ఆలోచించుకున్నారు? ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా? అంతే. ఆమె విన్నప్పుడు ఏం చేస్తాను? బలవంతంగా పెళ్లి చేసుకుని ఆవిడ గారికి, తండ్రికి, అన్నకు సమాధానం చెప్తాను అన్నాడు. అంబిక మాట్లాడలేదు. మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ చెప్పి ఫోన్ పెట్టేశాడు. పెళ్లి పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఆ ఊరి చివరగా ఉన్న వెంకటేశ్వర స్వామి కోవెల్లో పెళ్లి. అతను ఆలోచిస్తున్నాడు. ఈ పెళ్లికి ఇందు ససేమీర ఒప్పుకోదు సరికదా, ఆ విషయం అందరికీ తెలిసేటట్లుగా ప్రవర్తిస్తుంది. అలా అయితే గొడవ అవుతుంది కూడా. తనకి ఎంత డబ్బున్నా ఎంత పేరున్నా ఆ విషయం మరుగున పరచలేడు. ఈ పెళ్లితో తనకి చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు రాకుండా ఇందు ఇష్టం మీదే ఈ పెళ్లి జరిగినట్లుగా అందరికీ తెలిసేలా చెయ్యాలి. కృష్ణమౌళి ఆలోచనలు ఒక దారికి రావడం లేదు. ఉపాయం కోసం ఆలోచిస్తున్నాడు. పెళ్లి చూస్తే ఎల్లుండి రాత్రి 2:30 గంటలకు ముహూర్తం. ఒక్కో రోజు గడిచిపోతోంది. ఎలా ఎలా చేయాలి అని ఆలోచిస్తుండగా అతని గదిలోకి మణి వచ్చి చెప్పింది, ఇంద్రసేన రాత్రి నుండి భోంచేయడం లేదు అని. అతనికి ఒళ్ళు మండిపోయింది. నేనొస్తానుండు అంటూ అతను అక్కడి నుండి ఆమె గదిలోకి వెళ్ళాడు. గదిలోకి అడుగు పెట్టగానే ఇందు అతని వైపు చివ్వున తల తిప్పి చూసింది. ఆమె చూపులు ఒక శత్రువుని చూసినట్టుగా అనిపించసాగాయి అతనికి. కృష్ణమౌళి మనసు వెంటనే చివుక్కుమంది. ఏమాశించి తను ఆమెని భార్యగా కోరి తన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాడు? ప్రేమ, ఆదరణ, అభిమానమా, అనురాగమా? భార్య నుండి ప్రతి మగవాడు ఆశించేదేమిటి? అతని గుండెలు ఒక్కసారి బరువెక్కాయి. సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు.
రాత్రి భోంచేశావా? ఆమె మాట్లాడలేదు. ఉదయం కాఫీ తాగావా? అప్పటికీ ఆమె మాట్లాడలేదు. మాట్లాడమేం? కోపంగా గద్దించాడు. అంతే, అతని కేకకు చరుణ లేచి నిలబడుతూ కాలితో నేలను బలంగా ఒక్క తన్ను తనింది. మీరు నన్ను అధికారంతో ప్రశ్నించడమేమిటి? మీరెవరు, నేనెవరు? అంది మహా కోపంగా. ఇందు! గట్టిగా కేక పెట్టాడు. మీరెంత అరిచినా నేనేం భయపడను. అరవండి, ఇంకా గట్టిగా అరవండి అంది మహా కోపంగా. నేను మంచివాళ్ళకి మంచివాణ్ణి, కానీ కోపం వస్తే మాత్రం అంటూ ఆగాడు. ఏం బెదిరిస్తున్నారా? సూటిగా ప్రశ్నించింది. బెదిరిస్తే నువ్వు బెదురుతావనే అంటూ అదోలా నవ్వాడు. ఆమె మాట్లాడలేదు. నిర్లక్ష్యంగా ముఖం తిప్పుకుంది. ముందు నువ్వు కాఫీ తాగి టిఫిన్ తిను. నేను తిన్ను. తినవా? సూటిగా ప్రశ్నించాడు. తల తిప్పింది తినను అన్నట్టు. తినకపోతే చచ్చి ఊరుకుంటావు కోపంగా అన్నాడు. మరీ మంచిది, సగం చచ్చి ఈ ఇంట్లో బ్రతికే కంటే పూర్తిగా చావడం మేలు అంది కసిగా. నువ్వనుకున్నంత సులభంగా నిన్ను చావనివ్వను మౌళి అంది కోపంగా. ఏం నీ కేకలకి నేను జడిసిపోతానా నీ ఉద్దేశం? అలా జడిసేవాణ్ణైతే ఇంత దూరం నేను నడిచి ఈ బాటను వచ్చేవాణ్ణి కాదు. నా దారి నేను చూసుకునేవాణ్ణి. నేను మర్యాదగా చెబుతున్నాను, నువ్వు కాఫీ తాగుతావా లేదా? నేను తాగను మొండిగా అంది. తాగవు అంటూ ఆమె చేయి పట్టి ఒక గుంజు గుంజాడు. ఆ గుంజడంలో తూలి అతనిపై పడింది. ఛీ అంటూ అతన్ని వదిలించుకుని దూరంగా వెళ్ళబోయింది. అతను వదల్లేదు. మౌళి కళ్లలో కోపం, కసి, కక్ష రగలసాగింది. నేనంత చేతకాని వెదవననుకుంటున్నావేమో. నేను తలుచుకున్నానంటే ఏమైనా చేస్తాను. మీ నాన్నకు మీ అన్నకు ఊళ్ళోనే కాదు, ఈ ప్రపంచంలోనే ఎక్కడా నీళ్లు పుట్టకుండా చేయగలను. అంతేకాదు, నువ్వు నీ అందం చూసుకుని మహా గర్వపడి మురిసిపోతున్నావే, ఆ అందాన్ని, నీ వయసును, నీ వయ్యారాన్ని, నీ గర్వాన్ని నేను దోచుకుని నిన్ను ప్రాణం లేని కట్టిగా చేసి వదిలిపెట్టేవాణ్ణి. అప్పుడు నువ్వు అంటూ అదోలా నవ్వాడు. అందం, వయసు దోచుకోబడ్డ స్త్రీకి పుట్టింట కూడా నిలవ నీడ లభించదు. ప్రాణం ఉన్నా ప్రాణం లేని కట్టిగానే మిగులుతుంది. అప్పుడు ఆ పొగరు, ఆ విసురు ఏమవుతాయో ఆలోచించుకో. స్త్రీ స్త్రీయే. మగవాడితో ఎప్పుడూ సరిరాదు, పోటీ కాదు. మగవాడు మగవాడే. మగవాడితో పోరాడి గెలిచిన స్త్రీ లేదు అంటూ నిరసనగా చూసింది. ఏ విషయంలో రాజ్యాలు ఏలిన స్త్రీలు లేరా? అడిగింది కోపంగా. ఉన్నారు. రాజ్యాలు ఏలిన స్త్రీలున్నా ఆ స్త్రీలకు భర్తలున్నారు. ఆ భర్తలకు తల వంచారు. గౌరవించు కాని నీకు ఆ గౌరవం లేదు, ఆ మర్యాద లేదు. అది నీ తప్పు కాదు, నీ తండ్రి తప్పు. నీ తండ్రి బుద్ధులే వచ్చాయి నీకు. ఆమె మాట్లాడలేదు. అతనితో వాదించదలుచుకోలేదు. మౌళితో మాట్లాడాలి అనిపించడం లేదు. నేను ఏమైనా చేయగలను, కానీ చేయలేదు. కారణం, ఉత్తములైన తల్లిదండ్రుల కడుపును పుట్టాను. అందుకే నాకు ఒక వంక గౌరవ మర్యాదలు ముఖ్యం. అర్థమైందా? సూటిగా ప్రశ్నించాడు. ఆమె జవాబివ్వలేదు. చెప్పు, కాఫీ తాగుతావా లేదా? తాగను, చాలా తాపీగా ఏమాత్రం తొణక్కుండా చెప్పింది. బలవంతంగా ప్రాణం తీసుకుందామనుకుంటున్నావా? ఆమె కళ్ళు తిప్పి చూసింది. అంతే, జవాబివ్వలేదు. సరే, నువ్వు ఎన్నాళ్ళు ఇలా ఉంటావో నేను చూస్తాను. ఎల్లుండేగా మన పెళ్ళి నవ్వుతూ చెప్పాడు.
ఛీ, మీతోనా నా పెళ్ళి అంటూ చీకొట్టింది. ఏం నీ అందచందాలకి దేవలోకం నుండి దేవేంద్రుడు దిగొస్తాడనుకున్నావా? లేక చంద్రలోకం నుండి చంద్రుడు దిగొస్తాడనుకున్నావా? నోరు మూసుకుని కూర్చో. ఎల్లుండి రాత్రి 2 గంటలకే మన పెళ్లి జరిగిపోతుంది. ఆ మర్నాడు నువ్వు నేను కలిసి మీ అమ్మ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పొద్దాం. ఎల్లుండి రాత్రి 2 గంటలకు పెళ్ళా? తనలో తాను అనుకుంటున్నట్లుగా పైకి అంది ఆ మాటలు. ఆమె కళ్ళల్లో భయం తొంగి చూసింది. ఈ పెళ్లి జరగకుండా ఆపడమెలా? ఈ పెళ్లి ఎవరూ ఆపలేరా అన్నట్టు అలా ఉండిపోయింది. బొమ్మలా నిలబడిపోతే ఆమె చేయి వదిలిపెట్టేశాడు. నా మాట విని కాఫీ తాగు, భోజనం చేయి, లేదా నీ ఇష్టం, ఈ పెళ్లి మాత్రం జరగడం మాందు అంటూ చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇందులో ఉన్న ధైర్యం కాస్త కరిగిపోయింది. భయం కలిగింది. తను కృష్ణమౌళి భార్య కావడమా? తన పంతం నెరవేరే మార్గం లేదా? అతని నుండి తప్పించుకునే మార్గం లేదా? గెలుపు అతందే అవుతుందా? అతని భార్యగా ఇష్టం లేకుండా జీవితమంతా గడిపేయాలా? ఇందుకే దుఃఖం ముంచుకుని రాసాగింది. ఇలా ఒంటరిగా ఈ ఊరు రావాల్సింది కాదు. అనవసరంగా తను ఇక్కడ చిక్కుకుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎలా తప్పించుకోవాలి? ఆలోచిస్తూ కుమిలి కుమిలి ఏడవసాగింది. ఆమె పంతం పట్టినట్టు పచ్చి మంచినీళ్లు కూడా తాగడం మానేసింది. ఆ రోజు మర్నాడు గడిచిపోయాయి. ఆమెలో శక్తి తగ్గిపోసాగింది. నీరసం మనిషిని ముంచేసాగింది. లేచి నడిచే ఓపిక లేదు. కళ్ళు తెరిచి చూసే శక్తి లేదు. నీరసంగా మంచం మీద పడుకునే ఉండసాగింది. అలా అయినా ప్రాణం పోతుంది అని ఇందు ఆశ. ఇష్టం లేని పెళ్లి జరిగే కంటే ప్రాణం పోవడం మేలనుకోసాగింది. ఈ విషయం కృష్ణమౌళికి తెలిసి అంబికకు వెంటనే ఫోన్ చేశాడు. అతని కంగారు చూసి ఆమె ధైర్యం చెప్పింది. మీరేం కంగారు పడకండి, పెళ్లి జరిగిపోనివ్వండి. ఈ రాత్రికేగా పెళ్లి అంది. అవును అన్నాడు. మీరేమీ కంగారు పడకండి, పెళ్ళైపోయాక బలవంతంగా హార్లిక్స్ ఏదైనా కలిపివ్వండి. మనిషి మొండి వలన ఏం తీసుకోవడం లేదు అంతే అంటూ చెప్పి ఫోన్ పెట్టేసింది. కృష్ణమౌళి రిసీవర్ పెట్టేసి ఆలోచనల్లో పడ్డాడు. ఇందులో శక్తి లేదు. భోంచేయని కారణంగా మనిషి తోటకూర కాడలా వాలిపోతోంది. నిలబడే శక్తి లేదు. ఎలా? ఈ పెళ్లి ఎంత త్వరగా జరిగిపోతుందనుందా తనకి. ఈ రోజు కోసమేగా ఇన్నవస్థలు పడింది. ఇక ముందు ఎలా జరుగుతుందో జరగని అనుకున్నాడు. పెళ్లి టైం దగ్గర పడుతోంది. కృష్ణమౌళిని ముస్తాబు చేయసాగారు. అతను ఫుల్ సూట్ వేసుకున్నాడు. మెడలో చెంకీ దండలు వేసుకున్నాడు. తలకి గులాబీ రంగు పట్టుపాగా చుట్టారు. ఆ పాగాకి అందంగా గొలుసులు వేలాడదీశారు. కళ్లకు కాటుక, ఎడం చెంపను చుక్కా పెట్టారు దృష్టి తగలకుండా. నుదుట కళ్యాణపు బొట్టు పెట్టారు. అతని ముస్తాబు పూర్తయింది. ఇందుకి స్నానం చేయించి పట్టుచీర కట్టి జాకెట్ తొడిగారు. పూలజడ వేశారు. కళ్లకు కాటుక, బొగ్గన చుక్క, నుదుట కళ్యాణ బొట్టు దిద్దారు. ఇందు వాళ్ళకి ఎదురు చెప్పే శక్తి లేనందువలన అలా ఉండిపోయింది. వాళ్ళు తనని ఎలా ముస్తాబు చేసినా ఏమీ అనకుండా.
ఇందు ఒక్క మాట మాట్లాడలేదు. కళ్ళు విప్పి నీరసంగా చూడడం తప్పించి ఏం ఎదురు తిరగలేదు. ముస్తాబు చేయడం పూర్తయింది. పోర్టికోలో కారు ఆగుంది. అన్ని కార్లు వరుసగా ఆగున్నాయి. ఇందుని ఇద్దరు మెల్లగా నడిపించుకునొచ్చి కారులో కూర్చోబెట్టారు. ఆమె పక్కన కృష్ణమౌళి కూర్చున్నాడు. ఇందుకి శక్తి లేనందువలన అతని భుజం మీద తల వాల్చేసింది. అతను అపురూపంగా ఆమెను పట్టుకున్నాడు. కార్లన్నీ వరుసగా గుడి దగ్గరకు బయలుదేరాయి. కృష్ణమౌళిలో ఆలోచనలు రకరకాలుగా పరిగెడుతున్నాయి. కారులన్నీ వరుసగా గుడి దగ్గర ఆగాయి. గుడిలో మండపం చాలా అందంగా ముస్తాబు చేశారు పూలతో. చాలామంది జనం ఉన్నారక్కడ. అందరూ కృష్ణమౌళికి తెలిసిన వాళ్లే. అతని భుజం మీద తల ఆంచుకుని పడుకున్న ఇందు కారు ఆగగానే అతను ఆమె చెవిలో మెల్లగా చెప్పాడు, గుడి దగ్గరకు వచ్చేసాంలే అంటూ. ఆమె నీరసంగా కళ్ళు తెరిచి చూసింది. ఆ కళ్ళల్లో భయం తొంగి చూసింది. అతను నవ్వాడు. నీకేం భయం వద్దు, నువ్వు నా ప్రాణం. ఇప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం అంతే, ఇక భయం దేనికి అన్నట్టుంది అతని నవ్వులో అర్థం. ఇందు ముఖం తిప్పేసుకుంది. ఏదో చెప్పాలనిపిస్తోంది, కానీ చెప్పలేకపోతోంది. చెయ్యెత్తి అతని చాచి లెంపకాయ కొట్టాలనిపిస్తోంది, కానీ కొట్టలేకపోతోంది. ఏం చెయ్యాలో తోచడం లేదు. ఆలోచించడానికి శక్తి లేదు. కనురెప్పలు బరువుగా కిందకు వాలిపోతున్నాయి. కళ్ళు విప్పి సూటిగా చూడ్డానికి కూడా శక్తి లేనట్టు అనిపిస్తోంది. దాహంతో గొంతుక అరుచుకుపోతోంది. కడుపులో ఆకలి మండిపోతూ కరకరలాడిపోతుంది. ఆవురావురుమనే మంట కడుపులో బయలుదేరసాగింది. ఇందు కళ్ళు గట్టిగా మూసుకుంది. ఇందు అంటూ పిలిచాడు. నీరసంగా పలికింది. లే, మన పెళ్లి ముహూర్తం టైం అవుతోంది. ఆమె మాట్లాడలేదు. మౌనంగా కళ్ళు మూసుకుని అతని భుజం మీద తల ఆంచుకుని అలాగే పడుకునుంది. కారు దగ్గరికి ఇద్దరు ఆడవాళ్ళొచ్చారు. నీరసంగా ఉన్న ఇంద్రసేనను మెల్లగా చేయి పట్టి లోపలికి తీసుకుని వెళ్లారు. ఆ పక్క చిన్న కాటేజీలా ఉంది. లోపలికి వెళ్లారు. నిలబడలేకపోతోంది. పడుకుంటాను అన్నట్టు చెప్పింది సైగ చేస్తూ. అక్కడ మంచం మీద పడుకోబెట్టారు. మంచినీళ్లు కావాలా? ఒక ఆవిడ అడిగింది. వద్దు అన్నట్టు తల తిప్పింది, కళ్ళు తెరిచి చూడకుండానే. కొంచెం ఏమైనా తినమ్మా, నీకు కళ్ళు తిరిగిపోతున్నాయి, లేవలేకపోతున్నావు అంది ఒక ఆవిడ బ్రతిమలాడుతున్నట్టు. ఇందు మాట్లాడలేదు. ఏమ్మా, ఏమైనా తింటావా? అడిగింది ఆప్యాయంగా. వంగి ఆమె ముఖంలోకి చూడసాగింది. ఇందు కళ్ళనీళ్లు ధారలు కట్టాయి. వాళ్ళందర్నీ పట్టుకుని తిడదామన్నంత ఆవేశం వస్తోంది. లేచి చెడమడా దులిపేయాలనిపిస్తోంది. ఈవిడ ఎవరో చాలా మంచి ఆవిడలా ఉంది. ఆవిడ అలా అడుగుతుంటే ఇందుకింకా దుఃఖం వస్తోంది. నీరసంగా అలాగే పడుంది. అమ్మా, ఆవిడ మళ్ళీ పిలిచింది. ఏం మాట్లాడలేదు. అలా పంతం పట్టడం మంచిది కాదు తల్లి. ఇప్పుడు ఏమైంది? లక్షణంగా పెళ్లి జరగబోతోంది. ఆ అబ్బాయి అందగాడు, బుద్ధిమంతుడు, ఐశ్వర్యవంతుడు, పైగా చదువుకున్నాడు. అలాంటి అబ్బాయి నిన్ను కోరి పెళ్ళాడుతుంటే కోపం ఎందుకమ్మా? ఇది అదృష్టంగా భావించాలి, ఆనందించాలి. అంతేగాని ఇలా బాధపడకూడదు.
మాటలన్నీ ఇంద్రసేన చెవిన పడుతున్నాయి. వాళ్ల మాటలకు జవాబివ్వలేదు. ఇతని సంగతి మీకేం తెలుసు? పైకి మెత్తగా కనిపించే వాళ్లే గొంతుకలు కోస్తారు అనుకుంది ఆమె మనసులో బాధగా. అలా నువ్వు అలిగి అన్నం మానేశావు, చాలా తప్పు అందావిడ మెల్లగా. అతను చేస్తున్న పనేంటి? అతన్ని ఎవరు ఏమనరేం? నన్ను తీసుకొచ్చి ఇక్కడ బంధించడం బాగుందా? నా తల్లిదండ్రులకు తెలియకుండా నన్ను పెళ్లాడడం బాగుందా? ఇవన్నీ మీకు బాగున్నాయా? ఇందుకి దుఃఖం ఆగడం లేదు. కళ్ళనీళ్ళలా ధారలు కడుతూనే ఉన్నాయి. పైకి ఒక్క మాట చెప్పలేకపోతోంది. తనకు ఇప్పుడు పెళ్లి జరగబోతోందా? ఎవరూ పెళ్లి ఆపలేరా? భగవంతుడా, తన పెళ్లి ఇలాగా జరిగేది? కళ్ళు విప్పి చూసింది. అమ్మా నువ్వు అంది నీరసంగా. కొంచెం ఏమైనా తినమ్మా, అలా ఉండకూడదు, పెద్దదాన్ని చెబుతున్నాను అందావిడ. మీరు పెద్దావిడ కదా, అతనికి ఎందుకు చెప్పరు? అందరూ నాకెందుకు చెబుతారు? మనసులో అనుకుంటూ తల తిప్పింది, ఏం వద్దు అన్నట్టు. నా మాట వినమ్మా. మళ్ళీ తల తిప్పి కళ్ళు గట్టిగా మూసుకుంది. లేచి నడిచే శక్తి వస్తే ఈ పెళ్లి జరగకుండా పారిపోయి ఉండేది. అలా పారిపోవడానికి శక్తి లేదు. తన కాళ్లల్లో శక్తంతా ఏమైంది? నడిచే శక్తి పోయింది. ఇక నడవలేదా? ఈ జీవితం అంతా ఇంతేనా? ఇంద్రసేనకు గుండె జల్లుమంది. భయంతో మనిషి బిగుసుకుని పోయింది. కళ్ళు మూసుకుని అలా పడుకుంది. అక్కడున్న ఆడవాళ్లు ముఖాముఖాలు చూసుకున్నారు. ఎంత బ్రతిమలాడినా లాభం లేదు అన్నట్టు. లక్ష్మీనారాయణ గారి భార్య దూరంగా నిలబడుంది వాళ్ల మాటలు వింటూ. అమ్మాయి చాలా మొండిది అంది ఒక ఆవిడ. అవును అంది ఇంకొక ఆవిడ. ఆ అబ్బాయికి ఏం తక్కువని ఎంత పట్టుబట్టి పెళ్లి చేసుకుంటున్నాడు? ఆ అబ్బాయి కోరుకోవాలే కానీ కోటి మంది కాళ్ళ దగ్గరకు వస్తారు. ఈ అమ్మాయికి ఆ అబ్బాయి మంచితనం విలువ తెలియడం లేదు. అదృష్టం కోరి ఇంటి తలుపు తడుతోంది, అర్థం కావడం లేదు. ఒట్టి పెంకితనం, అర్థం లేదు. తల్లి తండ్రికి ఈ ఒక్క కూతురేనట్టు కదూ, అందుకే ఈ అతి గారాబం. కన్న తల్లిదండ్రులు ఎవరో గాని ఇదా పెంపకం, ఆడపిల్లను ఇలాగైనా పెంచడం అందావిడ. అందరికీ ఆశ్చర్యంగా వింతగా విడ్డూరంగా ఉండి చెప్పుకోసాగారు. చిన్నప్పుడు అనుకున్న మాట నిలబెట్టడానికి ఆ అబ్బాయి ఇంత అవస్థ పడుతున్నాడు. ఆ ఎందుకొచ్చిన అవస్థ అంది ఒక ఆవిడ. ఇంత కష్టపడి ఇలా ఈ విధంగా పెళ్లి చేసుకుంటున్నాడు. ఈ పిల్ల అబ్బాయితో కాపురం చేస్తుందా? ఏమోనమ్మా, ఈ పిల్లని చూస్తుంటే నాకు ఆ నమ్మకం లేదు. పోనిద్దరు, మనకెందుకు? బాగా చెప్పారు. 10 కాలాల పాటు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఆ తర్వాత ఆ అమ్మాయి అదృష్టం, ఆ అబ్బాయి అదృష్టం. మగవాడికి ఏముంది? ఈ భార్య వలన సుఖం లేకపోతే మరో పెళ్లి చేసుకుంటాడు. ఆడపిల్ల మళ్ళీ పెళ్లి చేసుకోగలదా? మన సంఘం మన కట్టుబాట్లు ఒప్పుకుంటాయా అని తలో మాట అనుకుంటుండగా ఇంద్రసేన కళ్ళు విప్పి చూసింది అందరి వైపు పరీక్షగా. ఆమె కళ్ళు విప్పి చూడగానే, ఏమ్మా ఏం కావాలి అడిగారు అందరూ ఒకసారే. వాళ్ళ మాటలన్నీ వింది. తిరిగి ఒక్క మాట మాట్లాడలేకపోయింది. లక్ష్మీనారాయణ గారి భార్య ఇక్కడి నుండి వెళ్ళిపోయి భర్తను పక్కకు పిలిచింది. ఆయన ఏంటి అని వచ్చారు. చూడండి, అందరూ తలో విధంగా అనుకుంటున్నారు. కృష్ణ ఈ పెళ్లి జరగకుండా ఆపేస్తే బాగుండు. ఎందుకొచ్చిన పెళ్లి? ఆయన ఏం మాట్లాడలేదు. వెళ్ళి మీరు అబ్బాయికి నచ్చజెప్పండి. ఏమని? ఈ పెళ్లి ఆపించేయమని. ఎందుకు ఈ పెళ్లి? ఆ పిల్ల తిండి తినడం లేదు, ప్రాణంగాని పోతుందేమో అని భయం వేస్తోంది. ఆయన ఒక క్షణం ఏం మాట్లాడలేకపోయారు.
కానీ ఇప్పుడు పెళ్ళాపడం ఏమిటి? కొద్ది నిమిషాలే టైం ఉంది. అసలు చెప్పి చూడండి, పెద్దవాళ్ళం కాబట్టి ఏదో చేస్తాం, వింటే సరే, లేదా ఊరుకోండి అందావిడ. ఆయన తల ఊపి అక్కడి నుంచి వెళ్ళి కృష్ణమౌళిని పక్కకు పిలిచారు. ఏంటి పిలిచారా అడిగాడు. ఏం లేదు, ఆ అమ్మాయి ఏం తినడం లేదు, చాలా నీరసంగా ఉందట. అతనేం మాట్లాడలేదు. అలా ఎన్నాళ్ళుంటుంది? కృష్ణమౌళి నవ్వాడు. ఆ నవ్వులో నిండుతనం లేదు. నన్నేం చేయమంటారు అన్నట్టుంది ఆ నవ్వులో అర్థం. కృష్ణ, ఇది నవ్వులాట కాదు అన్నారు ఆయన గంభీరంగా. ఆ మాటలు వింటూనే అతని ముఖంలో నవ్వు మాయమయ్యి గంభీరంగా అయిపోయింది. ఇది చిన్న విషయం కాదు నవ్వుతూ తీసి పారేయడానికి. అతను మాట్లాడలేదు. ఆ అమ్మాయి పంతం బట్టి భోజనం మానేసింది. మనిషి లేవలేకపోతోంది. చాలా నీరసంగా ఉంది. కృష్ణమౌళి మాట్లాడలేదు. ఆ అమ్మాయికి పెళ్ళి అసలు ఇష్టం లేదు. ఈ పెళ్లి గాని జరిగిపోతే ఏదైనా పెద్ద గొడవ జరిగితే అన్నారు మాట మధ్యలో ఆపేస్తూ. గొడవ? ఏంటి గొడవ అన్నాడు నుదురు చిట్లిస్తూ. అతనికి నిజంగానే అర్థం కాలేదు. ఆ అమ్మాయికి నీరసంలో ప్రాణం పోతే? అతను ఒక క్షణం అలా ఉండిపోయాడు. ఒకవేళ పంతం పట్టినట్లు ఈ పెళ్లి తన ఇష్టం లేకుండా జరిగిపోయిందని ప్రాణం తీసుకుంటే అదంతా గొడవ కాదా? ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఊరుకుంటారా అన్నారాయన. కృష్ణమౌళికి లక్ష్మీనారాయణ గారంటే ఎలాంటి కోపం లేదు. అతని మంచి కోరే ఆయన చెప్తున్నారు. కృష్ణమౌళి ఆ మాటలకు నవ్వి, నాకు పిరికి మందు నూరిపోస్తున్నారా? ఇంత జరిగాక ఈ పెళ్లి ఆపేయడమా అంటూ ఆగి, మీరన్నట్లుగా ఇందు ప్రాణం తీసుకుంటే ఆ తర్వాత జరిగేదేమిటో నేనిప్పుడు ఏం చెప్పను? అప్పుడు మీ అందరికీ తెలియనే తెలుస్తుంది. అందుకే ఈ ధీమా, ఈ ధైర్యం అంటూ నవ్వి, మీరు ఇలాంటి విషయాలు ఏం మనసులో పెట్టుకోకండి, నేను ఎలాంటి చిక్కుల్లో చిక్కుకోను అన్నాడు. లక్ష్మీనారాయణ గారు అతని భుజం తట్టారు. అంతలో పెళ్లి ముహూర్తం దగ్గర పడిపోతుంది అని ఒకరు చెప్పగా ఆయన కృష్ణమౌళిని తీసుకుని వెళ్లి పెళ్లి మండపం వద్దకు వెళ్లారు. కృష్ణమౌళి పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. పురోహితులు మంత్రాలు చదువుతూ పెళ్లి కుమార్తెను తీసుకురండమ్మా అంటూ గొంతుకు చించుకుని అరవసాగాడు. కొద్దిసేపటికి ఇంద్రసేనని పట్టుకుని నడిపించి తీసుకొచ్చారు ఇద్దరు ముత్తైదువులు. ఇంద్రసేనని కృష్ణమౌళి పక్కన పీటల మీద కూర్చోబెట్టారు. కళ్ళు తెరిచి నీరసంగా చూసి కళ్ళు మూసేసి అతని భుజంపై తలవాల్చేసింది. పురోహితుడు ఒక్క క్షణం అలా ఉండిపోయి ఎవరో హెచ్చరించడంతో మళ్లీ తేరుకుని మంత్రాలు చదవసాగాడు. మంత్రాలు తగ్గించి తొందరగా పెళ్లి జరిపించండి, ఆ అమ్మాయి కొంట్లో బాగలేదు, జ్వరం అన్నారు లక్ష్మీనారాయణ గారు. పురోహితుడు తల ఊపి తొందరగా పెళ్లి జరిపించసాగాడు. తన భుజం మీద ఆనుకుని పడుకునున్న ఇందుని లేపి సరిగ్గా కూర్చోబెట్టాడు. లక్ష్మీనారాయణ గారి భార్య మిగతా వాళ్ళు ఇంద్రసేనని పట్టుకున్నారు. కృష్ణమౌళి లేచి ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఇంద్రసేన మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే అతని చేతులు ఎందుకో వణకసాగాయి. ఇందు తన భార్య అయిపోయింది. తన పంతం నెరవేరింది. తల్లి మాట నిలబెట్టుకున్నాడు. మనసులో సంతోషం పొంగి పొర్లసాగింది. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీయసాగారు. కృష్ణమౌళి ఇంద్రసేనల పెళ్లి జరిగిపోయింది. అతనితో పాటే ఇందు కూడా లేచి నిలబడింది. ఆ లేచి నిలబడినప్పుడే తూలి అతని మీద పడింది. కృష్ణమౌళి ఆమెను పడిపోకుండా పట్టుకున్నాడు. అతని భుజం మీద తలాంచేస్తూ ఏమండి అంది నీరసంగా.
ఏంటిందు అన్నాడు కంగారుగా. ఇంద్రసేన కళ్ల ముందు చీకటి వలయంలా ఏర్పడసాగింది. కాళ్ళు తేలిపోసాగాయి. కళ్ళకి ఏం కనిపించడం లేదు. ఏమండి, నాకు ఏమేమో అయిపోతుందండి అంది చాలా నీరసంగా. ఏంటిందు? ఆమె భుజాలు పట్టి ఊపుతూ కంగారుగా అడిగాడు. ఏమో అంటూ చెప్పింది. ఆ తర్వాత ఆమెకేం తెలియలేదు. ఇంద్రసేన స్పృహ తప్పి పడిపోయింది. కృష్ణమౌళి కంగారుగా ఆమెను రెండు చేతులతో లేవనెత్తి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టి ముఖం మీద నీళ్లు జల్లాడు. అందరూ ఆతృతగా చూడసాగారు. అతనికొకటే కంగారుగా గాబరాగా ఉంది. ఈ సమయంలో ఇందుకి ప్రాణం పోతే ఆ ఊహే భరించలేకపోయాడు. వెంటనే కారు సిద్ధం చేయమని కారులో ఇంటికి తీసుకువెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ఎక్కడి నుండైతే గుడి దగ్గరకు వచ్చారో అక్కడికే తిరిగి కారులో బయలుదేరారు. ఇంద్రసేన తల అతని ఒడిలో ఉంది. కారు బయలుదేరింది. కారు పోర్టికోలో ఆగింది. కృష్ణమౌళి ఒడిలో తల పెట్టుకుని వెనక సీట్లో పడుకునుంది ఇంద్రసేన. ఆమెను లోపలికి తీసుకువెళ్లారు. ఇందుకి స్పృహొచ్చి కళ్ళు విప్పి చూసింది. తను ఒక గదిలో మంచంపై పడుకునున్నట్టు గ్రహించుకుంది. టైము చాలా అయిపోయింది అని కనురెప్పలెత్తి పక్కకు చూసింది. తల దగ్గర కృష్ణమౌళి కూర్చుని ఆమె తలపై చేయి వేసి ఆప్యాయంగా నిమురుతున్నాడు. ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. ఇందు అనురాగంతో పిలిచాడు. నీరసంగా పలికింది. కాఫీ తాగుతావా? ఆమె మాట్లాడలేదు. ఇందు, ఎందుకీ పట్టుదల? మనిద్దరం భార్యాభర్తలమయ్యాం. మనలో మనకి పంతాలు పట్టింపులు ఏమిటి చెప్పు. ఆమె మాట్లాడలేదు. నా మాట విని భోంచేయి. ఇన్ని రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా గొంతుకులో పోసుకోలేదు. నువ్వు ఏమైనా అయిపోతే నేనంటూ ఉంటానని అనుకుంటున్నావా? అతని కంఠం గాద్గదికమైంది. ఇందు ముఖంలో కోపంగాని శాంతంగాని ఎలాంటి భావాలు కనిపించలేదు. ఆమె మాటకు ఎదురు చూడకుండా ఒక ఆమెను పిలిచి ఇందుకి భోజనం తెమ్మని చెప్పాడు. 10 నిమిషాల్లో ఆమె భోజనం తెచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. ఇందు భోంచేయడానికి ఇష్టపడలేదు. మొదట ముఖం తిప్పేసింది. అతను ఆమెను వదిలిపెట్టలేదు. పట్టుదలొస్తే నేను మనిషిని కాదు, రాక్షసత్వం వస్తుంది నాలో, నా మాట విను అంటూ బ్రతిమలాడసాగాడు. కంచంలో అన్నం కలిపి దగ్గరకు తీసుకునొచ్చాడు. నాకొద్దు నీరసంగా చెప్పింది. అతను వినలేదు. ఆమె భుజాల చుట్టూ చెయ్యేసి అతని గుండెలకు ఆమెను జారేసి బలవంతంగా తనే 2 ముద్దలు తినిపించసాగాడు. ఇందు ఇక తప్పదు అన్నట్టు బుద్ధిమంతురాల్లా తనే తినసాగింది. అది అలా తినాలి, నువ్వు చాలా మంచిదానివి అంటూ నవ్వి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇందు భోంచేయడం పూర్తయింది. భోంచేయడం అవగానే శరీరం తన స్వాధీనం తప్పినట్టయింది. కడుపు నిండగానే ప్రాణం తాపిపడినట్టయింది. మనసులో ఎలాంటి ఆలోచనలు లేకుండా ఆ క్షణం హాయిగా అనిపించసాగింది. కనురెప్పలు బరువుగా మూతలు పడసాగాయి. నిద్రొస్తుందా అడిగాడు.
అయితే పడుకో, ఎలాంటి ఆలోచనలు మనసులోకి రానివ్వకు, హాయిగా పడుకో, ఈ గదిలోకి ఎవరూ రారు అంటూ ఆమె తల కింద తలగడ సరిచేసి పడుకోమన్నాడు. ఇందు తల ఊపి బుద్ధిమంతురాల్లా పడుకుంది. ఆమెకప్పుడే కళ్ళ మీదకి మత్తులా వచ్చేసింది. ఆమె కళ్లకు అతను కృష్ణమౌళి అవునో కాదో కూడా తెలియడం లేదు. అంత త్వరగా హాయిగా నిద్ర పట్టేసింది. కృష్ణమౌళి క్షణంసేపు అలాగే చూశాడు. ఇందు చాలా మెల్లగా పిలిచాడు. ఆమె పలకలేదు. ఆమె కళ్ళు అప్పటికే నిద్రలో కూరుకుపోయాయి. ఒంటి మీద తెలివి లేకుండా పడుకుని నిద్రపోతోంది. ఇంద్రసేన ముఖంలోకి అలాగే చూడసాగాడు. ఎంత సౌందర్యరాశి! ఇంత అందానికి అంత కోపం ఎందుకో, అంత గర్వం ఏమిటో, అంత పొగరు దేనికో మనసులో నవ్వుకున్నాడు. స్త్రీకి పొగరు, గర్వం, గడుస్తనం ఉంటే అదో అందం. ఆ అందమే పురుషుణ్ణి రెచ్చగొడుతుంది, పంతం పెరుగుతుంది, పట్టుదల తోడవుతుంది. ఎవరికీ లొంగని స్త్రీకి కళ్ళెం వేసి లొంగదీయడంలో ఎంత ఆనందం! చిన్నతనంలో మేనమామ దగ్గర అన్న మాటలు నిజం చేశాడు. ఇందుని ఎత్తుకుని వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అప్పుడు చిన్నతనం, పెళ్ళంటే ఏంటో తెలియని వయసు. అయినా మావయ్య అలా అనగానే ఎందుకో రోషంతో అలా అనేశాడు. ఆ తర్వాత తను ఎంత జడిసిపోయి బెదిరిపోయాడు. తల్లి ఇందుని కోడలుగా చేసుకోవాలని కోరింది. మేనమామ దగ్గర ఆనాడు అన్నమాట ప్రకారం ఈరోజు చేశాడు. ఇందుకి తనకి పెళ్ళైపోయింది. ఇక ఇద్దరిని ఎవరూ వేరు చేయలేరు. ఇందు తను కలిసి ఆశీర్వాదం కోసం మేనమామ ఇంటికి వెళితే కృష్ణమౌళి గుండెల నిండా సంతోషమైంది. అప్పుడు ఆయన గారి ముఖం చూడాలి. మేనల్లుడే అల్లుడయ్యాడు అంటే ఆయన ఏమంటారు? ఇక ఎవరు ఏం చేస్తారు? పెళ్ళైపోయాక బ్రహ్మ కూడా వేరు చేయలేడు. మొదట ఆయన ముఖం మారిపోయినా తర్వాత సరిపెట్టుకుని తన దగ్గరగా వచ్చి కృష్ణ అన్నీ మరిచిపో అంటారు. అప్పుడు మేనమామ మీద కోపం ఏముంటుంది? ఛ, ఏంటి మామయ్య మాటలు అంటూ తను తేలిగ్గా అనేస్తాడు. అందరూ సంతోషంగా సరదాగా ఉంటారు. ఇందులాంటి అందాలు రాసి తనకు భార్య అయింది. కృష్ణమౌళి ఇందువైపు మళ్ళీ చూశాడు. ఒంటి మీద తెలివి లేనట్టు పడుకునుంది. తలపై ప్రేమగా నిమిరాడు. ఆమె మెడలో పచ్చని పసుపు తాడుతో మంగళసూత్రాలు మెరుస్తున్నాయి. ఆమె వివాహిత అని తెలియజేస్తూ మెడలో నల్లపూసలు నిండుగా కనిపిస్తున్నాయి. ఈమె తన భార్య. మనసులో పదే పదే గర్వంగా అనుకున్నాడు. ఇన్నాళ్లుగా ఉన్న సమస్యలు, పంతాలు, పట్టుదలలు అన్నీ ఈ రోజుతో మాయమయ్యాయి. అందరం కలిసిపోతాం. అమ్ముంటే ఎంత సంతోషించేది మనసులో బాధపడ్డాడు. ఇందు పడుకుంది. లేచాక తీరిగ్గా మాట్లాడుకుని ఇంటికి ప్రయాణమై వెళ్ళొచ్చు అనుకున్నాడు. అక్కడి నుండి లేస్తూ చేతివేళ్లతో ఆమె చెంప మీద మృదువుగా రాసి అక్కడి నుండి వెళ్ళిపోయి తలుపు దగ్గరగా చేరేశాడు. ఉదయం 10:30 గంటలకు భోంచేసి పడుకున్న ఇంద్రసేన సాయంత్రం 4:30 గంటలకు గానీ నిద్ర లేవలేదు. అప్పుడు మెలకు వచ్చింది ఆమెకు. కళ్ళు విప్పి చూసింది. తను గదిలో మంచం మీద పడుకునుంది. అప్పుడే తెల్లవారిందా అనుకుంది. టైం చూశాక తెలిసింది సాయంత్రం 4:30 గంటలు అని. చటుక్కున లేచి కూర్చుంది.
ఆమెకు అప్పుడు గుర్తుకొచ్చింది. రాత్రి పెళ్ళవడం, ఆమె స్పృహ తప్పిపోవడం, అతను బలవంతంగా అన్నం తినిపించడం అంతా సినిమా రీల్స్లా కళ్ళ ముందు కదిలింది. ఇందు గుండె ఒక్కసారి ఆగిపోయింది. తనకి పెళ్ళైపోయిందా? ఇది నిజమా? తల వంచి మెడలో మంగళసూత్రాలు చూసుకుంది. వణికే చేతులతో ఆ సూత్రాల్ని చేతుల్లోకి తీసుకుంది. అంటే తను వివాహిత, తను కృష్ణమౌళి భార్య. భగవంతుడా! ఆమె గుండె ఆగిపోయినట్లయింది. తను అనుకుందేమిటి, జరిగిందేమిటి? కృష్ణమౌళికి తను భార్య కావాలని కోరుకుందా? వీల్లేదు. తను అతనికి భార్య కావడానికి వీల్లేదు. ఆమె మనసు పరిపరి విధాల పోయింది. తనను మోసం చేశాడు. మోసం చేసి రప్పించి బంధించి పెళ్లి చేసుకున్నాడు. ఇది పెళ్ళా? కాదు, ఇది పెళ్లి కాదు. ఈ పెళ్లికి తను అంగీకరించదు. తన తల్లి, తండ్రి, అన్నయ్య, వదిన తన పెళ్లి గురించి ఎన్ని అనుకున్నారు? ఒక్కగానొక్క ఆడపిల్ల, ఆ అమ్మాయికి వైభవంగా పెళ్లి చేయాలని ఎంతగా అనుకుని ఆశపడి మురిసిపోయారు. చివరకు తన పెళ్లి ఇలాగా జరిగేది? ఏ రాక్షసుడికి జడిసే వదిన అంబిక అన్నయ్యను ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుంది. ఈ విషయం వదినకు తెలిస్తే ఇతన్ని ఎంత అసహించుకుంటుంది. తండ్రికి అన్నయ్యకు చెప్తే వాళ్ళు కోపంతో ఏమైనా చేస్తారు. వాళ్ళ సంగతి ఇంకా ఇతనికి తెలీదు. తెలిస్తే ఇలాంటి పని చచ్చినా చేసేవాడు కాదు. అతని ముందు తను, తన వాళ్ళు అందరూ ఓడిపోవడమా? అతను పంతం పట్టాడు. తనని పెళ్లి చేసుకోవడానికి తండ్రి అసలు ఇష్టపడలేదు. ఆయన తన కూతురికి చాలా గొప్ప సంబంధం తెచ్చి చేయాలని అనుకున్నారు. ఈ పెళ్లి ఇలా జరిగిందని తెలిస్తే ఆయన తట్టుకోగలరా? అన్నయ్య భరించగలడా? ఇందు గుండె పగిలిపోయింది. కళ్ళనీళ్లు దారలు కట్టి చెక్కిళ్లు తడిపేసాగాయి. మెడలో మంగళసూత్రాలను పదే పదే చూసుకుంది. భగవంతుడా, ఏంటిది? తనకి పెళ్ళైపోయిందా? అంటే అంటే తను ఓడిపోయిందా? జీవితంలో తను కాలు కదపకుండా, పెదవిప్పి మాట్లాడకుండా ఈ మంగళసూత్రాలతో తనని బంధించేశాడా? స్నేహితురాలి ఇంటికి వెళ్ళిన తను ఈ విధంగా ఇక్కడ బందీ అయిందని తల్లిదండ్రులకి, అన్న వదిన ఎవరికీ తెలీదు. తను పెళ్లి చేసుకుని భర్తతో ఇంటికి వెళితే వాళ్ళు తట్టుకోగలరా? ఆ తల్లిదండ్రుల గుండె పగిలిపోదు. భగవంతుడా, ఇప్పుడేం చెయ్యాలి? అన్నీ భరించి ఈ పెళ్లికి తల వంచాలా? లేక ఈ పెళ్లిని ఎదిరించి ఎదురు తిరగాలా? ఇప్పుడేం చెయ్యాలి? ఇంద్రసేన ఆలోచించసాగింది. భోజనం మానేసిన ఆమె భోంచేసి పడుకుని లేచింది. ఒంట్లో కొత్త శక్తి వచ్చినట్టయింది. కళ్ళు తెరిచి సూటిగా చూడగలుగుతోంది. కళ్ళల్లో శక్తి పుంజుకుంది. మనిషిలో మునుపటి బలం వచ్చేసినట్టుగా అనిపించసాగింది. గట్టిగా మాట్లాడగలను అన్న నమ్మకం ఏర్పడింది. ఆలోచించగా ఆలోచించగా ఆమె కళ్ళనీళ్ల ధారలు ఒక్కసారిగా ఆగిపోయాయి. కళ్ళు వెడల్పయ్యాయి. తను ఎందుకు భయపడాలి? తను ఎవరికి తల వంచాలి? కృష్ణమౌళి ఎవరు? అతనికి తనకి ఏంటి సంబంధం? మనసులో మండిపడిపోయింది. కళ్ళల్లో ఎర్రజీరలు అలుముకున్నాయి. మంగళసూత్రాల వైపు కోపంగా చూసింది. మెడలో మంగళసూత్రాలు ఆమెను చూసి వెక్కిరించినట్టుగా అనిపించింది.
నువ్వే ఓడిపోయావు, కృష్ణమౌళియే గెలిచాడు. ఈ మంగళసూత్ర బంధాల్ని తెంచుకుని నువ్వెక్కడికి పారిపోతావు? ఇది నిజం, ముమ్మాటికి నిజం అంటూ హేళన చేస్తున్నట్టుగా అనిపించసాగింది. ఇంద్రసేనకి పిచ్చెత్తిపోయినట్టయింది. ఏంటి తను లొంగిపోతుంది అని అనుకున్నాడా? ఎంత తెలివి తక్కువవాడు. ఈ ఇంద్రసేన అంటే ఏంటో తెలియజేస్తాను. తను జీవితంలో ఓడిపోనని, ఎంత కష్టం నష్టమైనా గెలిచి తీరతానని. ఈ ఇంద్రసేనతో ఎప్పుడూ పంతం బట్టి పోటీ చేయకు అని గట్టిగా చెప్తాను మనసులో కోపంగా అనుకుంది. అంతలో తలుపు దగ్గర చప్పుడవడంతో అటు చూసింది. ఒక ఆమె లోపలకు తొంగి చూసింది. కోపాన్ని మింగుకుంటూ అలాగే చూసింది ఇంద్రసేన. ఆమె లోపలికొచ్చి, లేచావమ్మా, నీకోసమే చూస్తున్నాం, నువ్వింకా లేవలేదేమో అని, స్నానం చేస్తావా అడిగింది ఆమె ఎంతో నెమ్మదిగా చిరునవ్వుతో. ఈయన గారికి అందరూ ఆత్మీయులే, అందరూ ఆయన తరపునే మాట్లాడతారు. ఎవరూ తన మాట వినిపించుకునేవాళ్లు లేరు. ఒక్క క్షణం తనలో తాను ఆలోచించుకునే నిర్ణయానికి వచ్చింది. టైం చూసింది. 7 గంటల దగ్గర అవుతోంది. అంటే తను ఎంతసేపు కూర్చుని ఆలోచిస్తోందా? ఆలోచనలతో టైము తెలియలేదా? ఉండు, వీళ్ళ పని చెప్తాను. అందరికీ ఒక్కసారి చెప్తాను. పెళ్లి పెద్దలందరూ పెళ్లి కొడుకుతో సహా మూర్చపోయేలా చేస్తాను. తొందరపడకండి పెళ్లివారు అనుకుంది ఇంద్రసేన మనసులో కోపంగా. ఆమె మాటలకు తల ఊపింది స్నానం చేస్తాను అంటూ. ఆమె వెళ్ళి ఇంద్రసేనకు బట్టలు తీసుకుని వచ్చింది. ఇంద్రసేన మౌనంగా స్నానానికి వెళ్ళిపోయింది. స్నానం చేసి ముస్తాబయ్యి కృష్ణమౌళి కోసం చూడసాగింది. టైము 8 గంటలయింది. కృష్ణమౌళి రాగానే తను ఏం మాట్లాడాలి, మనిషిని ఎలా దులపాలి, ముఖం వాచేలా చివాట్లు ఎలా పెట్టాలి అని ఒకటే ఆలోచిస్తూ అతని రాక కోసం ఎదురు చూడసాగింది. ఆమెకిప్పుడు భయంగా బెంగగా అనిపించడం లేదు. మనసు నిండా సంతోషంతో మనిషి ఉకిరిబికిరవుతోంది. తను ఓడిపోలేదు, అతనే ఓడిపోయాడు. ఆ మాట ధైర్యంగా ధీమాగా తను చెప్తే అతను ఏమైపోతాడు? విని తట్టుకోగలడా? మనసులో గర్వంగా నవ్వుకుంటూ అతని రాక కోసం ఎదురు చూడసాగింది.